కల్లూరు మండలం మండల విద్యాశాఖ కార్యాలయంలో విద్యాధికారులు ముద్దనూరు శ్రీనివాసులు, జి వనజాకుమారుల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు పని సర్దుబాటు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యాధికారులు ముద్దనూరు శ్రీనివాసులు, జి వనజాకుమారులు మాట్లాడుతూ కల్లూరు మండలంలోని పదహారు మంది ఉపాధ్యాయులను ప్రభుత్వ నిబంధనల ప్రకారం వారు కోరుకున్న ప్రాంతాలకు పారదర్శకంగా పని సర్దుబాటు చేసినట్లు చెప్పారు.
అయితే ఈ సర్దుబాటుకు ఉర్దూ ఉపాధ్యాయులకు మినహాయించినట్లు పేర్కొన్నారు. సర్దుబాటు చేసిన వారికి ప్రొజెక్టర్ ద్వారా పూర్తి వివరాలు తెలియపరచడం జరిగిందని విద్యాధికారి తెలిపారు. ఇందులో భాగంగా English two, maths four, social ఐదు, biology two, Telugu S A one పూర్తి కాగా ఎస్జిటి you two పెండింగ్లో ఉంచడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పాఠశాలలు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం శ్రీనివాసులు, మండల విద్యాశాఖాధికారి, కల్లూరు మండలం. ఈరోజు గౌరవ కమిషనర్ గారి యొక్క ఆదేశానుసారంగా మరియు గౌరవ డిఈఓ గారి యొక్క ఆదేశానుసారంగా మండలంలో ఉన్నటువంటి సర్ప్లస్ టీచర్స్ ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ సర్ప్లస్ టీచర్స్ను ఆ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థులకు యొక్క వెల్ఫేర్ కొరకు, సబ్జెక్ట్ యొక్క నీడి కొరకు ఇక్కడ ఎస్జిటీలలో ఎవరైతే బీఈడి స్కూల్ అసిస్టెంట్స్గా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్ప్లస్ టీచర్స్తో అడ్జస్ట్ చేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా, అదేవిధంగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా వాళ్ళ వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా గవర్నమెంట్ వారు అలాట్ చేసినటువంటి సీనియారిటీ ప్రకారమే నిర్వహించడం జరుగుతుంది. మరి మన మండలంలో దాదాపు పదహారు మంది సర్ప్లస్గా ఉన్నారు. అందులో ఉర్దూ టీటీసీ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎటువంటి డిస్టర్బ్ చేయడం లేదు. మీ తర్వాత సంబంధించినటువంటి mathematics, biological science, social studies, అదేవిధంగా ఇంగ్లీషు మరియు ఫిజికల్ సైన్స్ వీటికి సంబంధించినటువంటి పోస్ట్ అన్నింటినీ కూడా మనకి తక్కువ మంది మాత్రమే మన మండలంలో ఉన్నారు, మండల స్థాయిలో జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇంకా రిక్వైర్మెంట్ దాదాపు అరవై ఏడు పోస్టులు ఉన్నాయి రావాల్సినటివి. మరి వీటిని డివిజన్ స్థాయిలో మన మండలంలో సర్ప్లస్ లేరు కాబట్టి డివిజన్ స్థాయిలో ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసేది ఉంటే గౌరవ డిఓ గారు నెక్స్ట్ కౌన్సిలింగ్లో వారు డివిజన్ స్థాయిలో జరుపుతారు. కేవలం మండల స్థాయి వరకు మాత్రం మాకు కేవలం పదహారు మంది మాత్రమే సర్ప్లస్లో ఉన్నారు కాబట్టి వారిని ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. అందరూ కూడా సంతృప్తికరంగానే ఈ కౌన్సిలింగ్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా వారు అనుకున్నటువంటి ప్రదేశం వాళ్ళు ఇప్పుడు వాళ్ళ యొక్క సబ్జెక్టును అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. మరి వారు వాళ్ళలో కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇట్లు మండల విద్యాశాఖ అధికారి ముద్దనూరు శ్రీనివాసులు, కల్లూరు. Thank you.